మాది మామిడిపల్లి గ్రామము. నా పేరు తవ్వన్న. మా మామిడిపల్లి గ్రామంలో గత పోయిన సేవకులు అయితే ఏదైతే లైన్ మెన్లు ఉన్నారో వారు మంచి మాకు స్పందన కల్పించారు. గత రెండు నెలలుగా ఈ లైన్ మెన్ల ఇబ్బందితోని ఇబ్బందులు పడుతూ ఈతలు సరిగ్గా పడక, కరెంటు లేక ఈ లైన్ మెన్లు సతాయించడం వల్ల ఏఈ గారికి ఫోన్ చేస్తే ఏఈ గారు లిఫ్ట్ చేసి మాకు సిబ్బంది లేదు, సిబ్బంది మా పై అధికారులకు మీరు రికమెండ్ చేయండి, రికమెండ్ చేస్తే మేము సిబ్బందిని ఏర్పాటు చేస్తాం. సిబ్బంది ఉన్నా ఆ మేడం కరెక్ట్ రెస్పాన్స్ ఇస్తలేరు. ఒక లైన్ మ్యాన్ ఏమో గాంధారికి వెళ్ళి వస్తాడట, ఒక లైన్ మ్యాన్ ఏమో ఇక్కడ నేను ఉన్నాడట, మోర్తాడు. మాకు కరెక్ట్ కరెక్ట్ గవర్నమెంట్ ఉచిత కరెంట్ ఇచ్చినా కానీ దాన్ని మేము సద్వినియోగం చేయ చేయకోలేకపోతున్నాము. తద్వారా ఏఈ గారికి చెప్పడం ఏంటంటే మా యొక్క ముఖ్య విషయము రైతుల ద్వారా అందరూ ఊరు ప్రజలు మొత్తం మొత్తం మీద రెండు వందల ఎకరాలు వరి పండిస్తున్నాం. ఇక్కడ రెండు వందల ఎకరాలకు మాకు కానీ కరెంటు ఎక్కడ మాడిపల్లిలో ఫోరేజ్ ఉన్నా కానీ లాభం లేకుండా ఉంది. ఇట్టి విషయమై ఏఈ గారికి చెప్పడం ఏంటంటే మీరు ఇట్టి మా రైతుల మా ఆవేదన విని మంచి లైన్ మెన్లను తీసుకొచ్చి మాకు మంచి సేవ చేయాలని లైన్ మ్యాన్ ఏఈ గారికి, డిఈ గారికి, లైన్ మెన్లు మీకు అది సరిపోకపోతే మీ ఏఈ గారికి చెప్పండి. మేము ఏఈ గారి దగ్గర దాకా తీసుకుపోయినాం ఇంతకుముందు. మేడం కరెంటు లేదంటే మాకు కరెంటు సిబ్బంది లేదంటే ఇదే చెప్తున్నారు. మేము పై ఆఫీసర్లకు తెలియజేయడం ఏమనగా మా రైతులందరి ఆవేదన, ఇక్కడ లైన్ మెన్లు లేరు, గత మూడు రోజుల నుంచి కరెంటు లేదు, తోటల్లో కరెంటు ఇస్తే కరెంటు లేదు, పొలాలు ఎండిపోవడం జరుగుతుంది, వర్షాలు లేవు. ఉచిత కరెంట్ ఇచ్చినా కానీ పక్క పంటి విలేజ్లో తీసుకుంటే అంకాపూర్ కానీ, తొర్లికొండ కానీ, బ్రాహ్మణపల్లి కానీ, ఇటు గోవిందపేట కానీ అన్నీ సరిగ్గా నడుస్తున్నాయి.
బ్రాహ్మణపల్లి
మా మామిడిపల్లికి వచ్చేసరికి కరెంటు ఉండడం లేదు. ఇత పద్దెనిమిది గంటలు ఇచ్చినా కానీ అందులో ఐదు గంటలు సుఖ కరెంటు ఇవ్వలేదు.
ముఖ్యంగా మా లైన్ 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 మ్యాన్ మార్చేయాలా, లైన్ మ్యాన్ వాళ్ళే
ముఖ్యంగా లైన్ మెన్ల ఇబ్బంది బాగా ప్రాబ్లం ఉంది. లైన్ మెన్లు వీళ్ళు ఉంటారా ఇక్కడ ఉండారా చేస్తారా, వాళ్ళు చెయ్యమనే ఉద్దేశంతోనే ఉన్నారు.
ట్రాన్స్ఫర్ చేయించాలా.
చేయకపోతే వీళ్ళు తీసేసి మాకు సరైన లైన్ మెన్ అందించగలరని మా యొక్క ఆవేదన, రైతులందరి ఆవేదన.
ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయరు.
ఫోను చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, ఏఈ గారి నంబర్ చేయమంటారు, ఏఈ గారు చేస్తే ఏఈ గారు లిఫ్ట్ చేయరు, చేసిన తర్వాత మాకు సరైన సిబ్బంది లేదంటారు. ఏఈ గారు మీరు వెంటనే తీసుకోండి, మాకు లైన్ మెన్లు తొందరగా ఇమీడియట్లీ యాక్షన్ తీసుకొని తీయకపోతే మేము మాత్రం మా ఎంఆర్ఓ ఆఫీస్ ముందర ధర్నా చేయడం జరుగుతుంది. లేకపోతే మీ ఏ సబ్ స్టేషన్లకు మీ రైతులందరూ అక్కడనే ధర్నా చేస్తాం, మీ సబ్ స్టేషన్లో చేస్తాం ధర్నా.
ముట్టడి సబ్ స్టేషన్ ముట్టడిస్తాం.
మీకు లేని ఎడల మేము మీ మా ఫోరేజ్ కానీ సబ్ స్టేషన్ కానీ మీ పెర్కిట్లో హెడ్ ఆఫీస్ ఉంది, అక్కడ రైతులతో అందరిది వంద మంది రెండు వందల రైతులతోని ముట్టడిస్తామని మీకు హెచ్చరిస్తున్నాం ఏ గారికి.
నేను మామిడిపల్లి రైతును, నా పేరు పాటకి నరసారెడ్డి. ట్రా ఆ పౌరోజు కూడా మా ఊర్లో ఉండి కూడా మాకు లాభం లేదు. పైనుంచి పవర్ వచ్చినా కూడా మాకు లైన్ మెన్ ముగ్గురు ఉండేది ఇద్దరే ఉన్నారు. ఎక్కడో ప్రాబ్లం అవుతుంది, లైన్ మెన్ పట్టించుకుంటలేరు. ఫోన్లు చేస్తే కూడా ఏమో మన దే దేవుడు వరం ఇచ్చిన గుళ్ళో పూజారి మన ప్రసాదం ఇయ్యనట్టు లైన్ మెన్ల సంగతి అట్లా ఉన్నది. వేరే పక్క పొంటి అంకాపూర్లో కానీ ఇటు బార్నపల్లిలో కానీ వాళ్ళకు కరెంటు పర్ఫెక్ట్ వస్తున్నది. మాకు లైన్ మీద కరెంట్ లేక మా పొలాలు ఎండిపోతున్నాయి. మాకు దయచేసి డి గారికి చెప్తున్నాము, మాకు ఈ లైన్ మీద మార్చేయాలా, ట్రాన్స్ఫర్ చేసేయాలా, మాకు వీళ్ళు వనికి రారు.
కరెంటు కూడా వర్షం కూడా
డి గారికి, ఎస్సీ గారికి,
ఎస్సీ
లేదు.
ఎస్సీ గారికి
గారికి వర్ష వర్షపాతం కూడా లేదు, పొ పొలాలు ఎండిపోతున్నాయి.
మనకు ఒక వంద ఎకరాలు ఉంటాయి కదా.
సుమారు మాకు మామిడిపల్లిలో మూడు వందల ఎకరాలు ఉన్నది.
రెండు వందల ఎకరాలు, రెండు వందల.
ట్రాన్స్ఫారాలు ఆయిల్ లేదు, ఏం లేదు. ఆ లైన్లన్నీ లూజ్ ఉన్నాయి. లైన్లు వైర్కు వైరు తలిగి ఎజ్ పీసులు పోతున్నాయి, చిన్న పీసులు పోతున్నాయి, మోటార్లు కాలిపోతున్నాయి. ఇంటర్ పోల్ వేయాలంటే ఎవ్వరు పట్టించుకుంటలేరు, ఇంటర్ పోల్ వేస్తలేరు.
ముగ్గురు లైన్ మెన్లు ఉండవలసింది ఇద్దరే ఉన్నారు. ఆ ఇద్దరులో ఎప్పుడొకరు లీవ్లో ఉంటున్నారు, ఒక్కరు వస్తున్నారు. వాళ్ళు మాకు విలేజ్ వర్క్ ఉన్నదని విలేజ్ వర్కే చేస్తున్నారు, ఏరియల్ వర్క్ అసలు చేస్తలేరు. నిన్నటి నుంచి ఏరియాలో లైన్ బంద్ ఉన్నది, ఫాల్ట్ ఉన్నదని బ్రేకర్ కొట్టేసారు, బంద్ పెట్టారు. ఫోన్ చేస్తే పొద్దున్న నుంచి ఫోన్ లేవడతలేరు.
ఈ లైన్లు ఈ లైన్ మెన్లు మాకు వద్దు అని.
ఈ లైన్లు మాకు వద్దు, వేరే లైన్ మెన్లని ఇయ్యరు, ముగ్గురిని మార్చండి లైన్ మెన్లని.